Welcome to జనం కోసం J5 TV. లింగాల మండలంలో వల్లాబాపూర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి మల్లెపల్లి సుమతి, మైపాల్ రెడ్డి, సూరాపూర్ కాంగ్రెస్ పార్టీ బరిలో ఉన్న ఇద్దరు అభ్యర్థులు సర్పంచ్ అభ్యర్థి అంగోతు శేఖర్ మరియు అంగోతు గబ్రు, దారారం టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి లావుడ్య శ్రీనివాసులు మూడో విడత ప్రచారం జోరుగా సాగుతోంది.
సర్పంచ్ అభ్యర్థిగా మల్లెపల్లి సుమతి నిలబెట్టినాము. దీనికి గాను ఈ ఊరికి డెవలప్మెంట్ ఏంటంటే ఫస్ట్ ఒక గుడికి బాధ్యత తీసుకుంటాం, గుడి కట్టాలని, ఆంజనేయ స్వామి గుడి. మెయిన్ ఏమైనా రోడ్లు, సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఊళ్ళకి ఏమైనా అభివృద్ధి కొరకు బాగా పనిచేయాలని డిసైడ్ అయ్యాను.
అంటే ఇప్పుడు మీరు తొలిసారి కదా?
ఫస్ట్ టైం జెడ్పీటీసీ ఒకసారి నిలబడి ఓడిపోయినా.
అంటే ఇప్పుడు మీరు అంటే గ్రామ అభివృద్ధి కొరకు మాత్రమే అనుకుంటున్నా,
గ్రామ అభివృద్ధి కొరకే వచ్చినాం.
లేకపోతే ఇంత ముందుకున్న సర్పంచ్ లాగా ఇట్లా ఏమన్నా?
లేదు, అట్లా లేదు, మనకి ఏం లేదు, ప్రజాసేవ కొరకు వచ్చినాం.
నా పేరు Shekhar. Congress party MLA sir బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను నిలబడుతున్నాను,
సర్పంచ్గా
సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. కాబట్టి ఊరికి సంబంధించిన ఏ విషయాలైనా నేను ఖచ్చితంగా ప్రతి విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యి ఏ ఇబ్బందులు లేకుండా ప్రతి విషయాలకు నేను సపోర్ట్ చేస్తాను. ఎలాంటి రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మరియు గ్రామ అభివృద్ధి కోసం ఎలాంటి పనులైనా ముందుండి నడుపుతానని నేను కోరుకుంటున్నాను.
మొత్తం వచ్చేటట్టు.
నాయక్. నేను పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. మా ఎస్టీకి ఛాయిస్ వచ్చిందని ఈ ఊరు ప్రజలకు నేను సేవ చేయాలని తలుచుకున్నా. ఉంగరం గుర్తు నేను ఓటేస్తున్నా. వంశీకృష్ణ మా ఆధారంలో నేను పనిచేస్తానని మా జనానికి, నా ఊరి పెద్దలకు, చిన్నలకు నేను హామీ ఇస్తున్నా. నేను అందరికీ ఏ రాత్రి ఏ పగులైనా అన్ని దండిగా ఉండి నేను పనిచేస్తానని, సేవ చేస్తానని నేను కోరుకొని ముందుకు నడుస్తున్నా. వంశీకృష్ణ ఎమ్మెల్యే సార్ ఆధారంలో ముందుకు పోతున్నా. నన్ను వీళ్ళందరూ కలిసి నన్ను ఉంగరం గుర్తు ఓటేసి గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను.
నమస్కారం. నా పేరు లావుడియా శ్రీనివాసులు. నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ దారారం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన. గతంలో మా భార్య సర్పంచ్గా ఉన్నది ఇక్కడ నుంచి. మరి నేను ఇంతకుముందు 5 సంవత్సరాల కాలంలో ఈ దారారం గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించినాను. సీసీ రోడ్లు అనుకోండి, డ్రైనేజీలు అనుకోండి, తర్వాత ఇతర వేరే ఊర్లో గుడి లేకుంటే గుడి సమస్య కూడా తీర్చడం జరిగింది. అందరి ప్రజలందరి సహకారంతో స్కూళ్ళ సమస్యలు కూడా తీర్చినాను. మరి ఈసారి నన్ను గెలిపిస్తే నా గ్రామానికి సంబంధించిన ప్రజల ఏ సమస్య ఉన్నా కానీ నేను ముందుండి మరి వాళ్ళ సమస్యలు నేను తీరుస్తా. ఇంకొకటి, ఇప్పుడు ఈ జరుగుతున్న ఎలక్షన్లో నేను అత్యధిక మెజార్టీతో దాదాపు 250 నుంచి 300 భారీ మెజార్టీతో గెలవబోతున్నాను. అన్ని సబండ వర్గాలు కూడా నాకు మద్దతు ఇస్తున్నాయి. క్యాస్టులకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా కూడా నాకు మద్దతు ఉంది. కాబట్టి నేను ఖచ్చితంగా గెలుస్తా అని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. గెలిచి నా గ్రామానికి సంబంధించిన ప్రజల యొక్క అవసరాలను తీరుస్తా. మరియు ఈ గ్రామాన్ని ఈ మండలంలోనే అభివృద్ధిలో ముందుకు దూసుకుపోయే విధంగా నా వంతు కృషి చేస్తానని నేను తెలియజేసుకుంటున్నాను.